తమిళనాడు పోలీసులపై నాటు బాంబు విసిరి తప్పించుకున్న కేసులో పరారీలో ఉన్న నిందితుడిని అరెస్టు చేసినట్లు ఉమ్మడి నెల్లూరు జిల్లా తడ పోలీసులు తెలియజేశారు. ఈ సందర్భంగా సూళ్లూరుపేట సీఐ మురళీకృష్ణ తడ పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం నిర్వహించి వివరాలు వెల్లడించారు. 2021లో తడలోని స్మార్ట్ సిటీ హోటల్ వెనుక ఒక ఇంటిలో ఉన్న పాత కేసులలో నిందితులను తమిళనాడు మధురవాయల్ పోలీస్ స్టేషన్కు చెందిన ముగ్గురు పోలీసులు పట్టుకోవడానికి వెళ్లగా వారిపై నాటుబాంబును విసిరివేయగా అది పేలడంతో అక్కడ ఉన్న పోలీసులు, కొంతమంది స్థానికులకు గాయాలు కాగా 9 మంది నిందితులు పరారయ్యారు. వీరితో పలువురు నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. ఈ క్రమంలో ఆ బాంబు దాడిలో నిందితుడిగా ఉన్న తిరువల్లూరుకు చెందిన వర్గీస్ జోసెఫ్ వర్గీస్ను తడ రైల్వే స్టేషన్ ప్రాంతంలో పట్టుకున్నట్లు తెలిపారు. ఇతని మీద మాధవరం పోలీస్ స్టేషన్, చెన్నై నందు ఒక మర్డర్ కేసు, హత్యాయత్నం కేసులు ఉన్నాయని తెలిపారు. పై కేసులో పరారీలో ఉన్న పై ముద్దాయిని పట్టుకోవడంలో ప్రతిభ కనబరిచిన సూళ్లూరుపేట సీఐ మురళీకృష్ణ, తడ ఎస్ఐ కొండప నాయుడు సిబ్బందులను నాయుడుపేట డీఎస్పీ చెంచుబాబు అభినందించారు.
దీనికి సంబంధించి ఒక 10 డేస్ బ్యాక్ కూడా ఒక పీటీ వారెంట్లో కనకరాజు అనే అతను కూడా తమిళనాడు జైల్లో ఉంటే అతను కూడా తీసుకొచ్చి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ విధంగా ఈ పెండింగ్లో ఉన్నటువంటి, ఎన్నో రోజుల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి కేసులో, అంటే పోలీసు వారి మీద దాడి చేసినటువంటి కేసులో ముద్దాయిని పట్టుకోవడంలో విజయం సాధించినటువంటి మన కొండపనాయుడు గారిని ఎస్పీ గారు, డిఎస్పీ గారు కూడా అభినందించడం జరిగింది. అదేవిధంగా సూళ్లూరుపేటకి సంబంధించి కొన్ని ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. ఈ పట్టణంలో కొద్దిగా ట్రాఫిక్ సమస్యలు ఉన్నాయి. దానికి సంబంధించి ఈ ప్రైవేటు బస్సులు కూడా ఎక్కడ పడితే అక్కడ పెడుతున్నారు. ఆ యజమానులు కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీ డ్రైవర్లు యొక్క ఎవరైతే ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళని దింపేసి చెట్టు కింద రోడ్డు పక్కన పెట్టుకుని వెళ్తున్నారు. ఆ విధంగా కాకుండా మీకు మీటింగ్ పెట్టడం జరుగుతుంది. ఇంతకుముందు కూడా చాలాసార్లు పాత ఆఫీసులో కూడా చెప్పడం జరిగింది. వాటికి సంబంధించి మీరు ఓపెన్ ప్లేస్ ఎక్కడైనా ఉంటే చూసుకొని అక్కడ పెట్టుకోవాలి. కానీ మీరు ఈ రోడ్ల మీద పెట్టడం వల్ల నిత్యం వేల మంది తిరిగే ఈ సూళ్లూరుపేటలో కూడా ట్రాఫిక్ సమస్య జటిలం అవుతుంది. కాబట్టి ఆ విధంగా కనుక మీరు సహకరించకపోతే మేమైనా కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ తడలో కానీ, సూళ్లూరుపేటలో కానీ, శ్రీహరికోటలో కానీ, మా సర్కిల్ పరిధిలో ఏ పోలీస్ స్టేషన్లో కానీ సివిల్ పంచాయతీలు జరపబడవు. కాబట్టి ప్రజలు కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఏదైనా సమస్యలు కనుక ఉంటే మీరు కోర్టుల ద్వారా పరిష్కరించుకోండి, లేకపోతే మధ్యవర్తుల ద్వారా పరిష్కరించుకోండి. కానీ పోలీస్ స్టేషన్లో ఎటువంటి మధ్యవర్తిత్వాలు జరపడవు. అదేవిధంగా ఈ సివిల్ పంచాయతీకి సంబంధించి ఎవరినైనా కానీ మీరు ఇన్వాల్వ్ చేసినా, ఆ విధమైన గొడవలు చేసినా కానీ, చుట్టుపక్కల విలేజ్ నుంచి కానీ ఎక్కడి నుంచి తీసుకొచ్చినా కానీ ప్రజల్లో శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వారి పట్ల కఠినంగా వ్యవహరిస్తాము. చట్ట ప్రకారం కూడా కఠినమైన చర్యలు తీసుకోవడంతో పాటు వారి మీద ఎటువంటి పాత కనుక నేరాలు కనుక ఉన్నట్టయితే సస్పెక్ట్ షీట్ కూడా పెట్టి అబ్జర్వేషన్లో పెట్టడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా శాంతియుతంగా ఉండటం అలవాటు చేసుకొని, మీకు సమస్యలు ఏదైనా ఉంటే, క్రిమినల్కి సంబంధించిన సమస్యలు ఉంటే పోలీస్ స్టేషన్ని ఎప్పుడైనా సంప్రదించవచ్చు. అదేవిధంగా సివిల్ నేరాలు కనుక ఏదైనా కేసుల్లో కనుక ఉంటే కోర్టుల ద్వారా పరిష్కరించుకోవాలని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ మధ్య చెక్ పోస్ట్లో కూడా తడాలో బీవీపాలెంలో చెక్ పోస్ట్ పెట్టడం జరిగింది. ఎస్పీ గారు కూడా మన విజిట్ చేశారు, కొన్ని సూచనలు చేశారు. అక్కడ ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా నడుచుకోవాలని కొన్ని సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా కూడా దాన్ని సీసీటీవీల పర్యవేక్షణలో కూడా ఉంచడం జరుగుతుంది. అదేవిధంగా అక్కడ వాట్సాప్ నెంబర్ కూడా ఒకటి పెట్టడం జరిగింది. మీకు ఏదన్నా ఇతర రాష్ట్రాలకి శాండ్ వెళ్తున్నట్టు సమాచారం ఉన్నా కానీ, మరి ఇతర కమాడిటీస్ ఏమైనా వెళ్తున్నట్టు సమాచారం ఉన్నా కానీ డైరెక్ట్గా కూడా ఆ నెంబర్కి చెప్పండి, దాని మీద తగిన చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా వివరాలు ఎవరైతే చెప్తారో వారి యొక్క పేర్లు కూడా గోప్యంగా ఉంచబడుతుంది. ఏదైనా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వారికి కూడా ఏదైనా రివార్డ్స్ కూడా ఇచ్చే విధంగా ఏర్పాటు చేస్తాం.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.